అధిపతి ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. శుభోదయం. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత live చేస్తున్నాను. ఇట్లా చూడండి. ఒకటే ఒకటి ఉంది. అంజీర్ చెట్టు అని తెచ్చి చెప్పాను కదా మీకు చాలాసార్లు. అంజీర్ చెట్టు అని బుక్ చేశాను ఫ్లిప్‌కార్ట్‌లో. ఇది ఇలా ఈ కాయలు వస్తున్నాయన్నమాట. రేషం కాయలు అంటారు కదా అవి. అవి మకరకందం పూలు అన్నీ సీజన్ అయిపోయింది. ఇవి చిన్న మొక్కలు మళ్ళీ వస్తున్నాయి. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్, అది రోజా చెట్లు. ఇదే మొక్కలు ఎండిపోయినా తీసేయాలి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది మీకు చూపించాను కదా డేరా చెట్లు అనేసి, ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇక్కడ మొగ్గలు వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంటుంది ఇలా వచ్చినప్పుడు. ఈరోజు మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేమంటే, ఎవరైనా నాయకులు ప్రతి ఒక్కరూ ప్రజల కోసం, సంక్షేమ పథకాల కోసం ప్రజలతో ఉంటూ ప్రజలకేం కావాలో, మనల్ని ఎన్నుకున్న వాళ్ళకి ఏం చేయాలో అలాంటి వాళ్ళు నాయకులు అంటారు. కానీ కొంతమంది మొన్న మీడియాలో చూసినట్టయితే కొంతమంది అంటున్నారు, ఎవరో పిచ్చి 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 నాయకుడు అంట. నేను అలా చెప్పకూడదు, వాళ్ళు అనింది అది నాకు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎవరో సోషల్ మీడియాలో అంటున్నారు, ఆయన బర్త్‌డే వస్తే మీరు కేకులు కట్ చేయడము అలా చేశారు, అలా కాదు. మా నాయకుడు బర్త్‌డే వచ్చినప్పుడు మేము అన్నదానం అవన్నీ చేశామంటే, సార్ మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అప్పుడు మా ఊర్లోనే మేము రక్తదానం చేపిచ్చాము, అన్నదానం చేపిచ్చాము. తర్వాత వచ్చి పేదలకు హాస్పిటల్స్‌లో ఫ్రూట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించాం సార్. కానీ మీరు మీడియా ముందుకు వచ్చినప్పుడు మీరు మాట్లాడుతున్నది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని ఒకసారి మీరు ఆయన విలువ తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఏ స్థాయి లేనోళ్ళము, ఏ క్యాడరు లేనోళ్ళము, మనము ఒక ముఖ్యమంత్రి కోట్ల మంది గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మొదట మా నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తరువాత ఆ సంక్షేమ ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ అందివ్వాలని వైఎస్ఆర్ గారు 2 అడుగులు ముందేస్తే, ఆయన తరువాత తన ప్రియతమ బిడ్డైనటువంటి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేసి ప్రజలకేం కావాలో సంక్షేమ పథకాలన్నీ ఇచ్చిన నాయకుడు, చెప్పినవి చెప్పనివి కూడా చేసి చూపించే నాయకుడు, దమ్మున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది మా మాజీ కూడా అనడానికి మాకు ఇష్టం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు. దానికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. దయచేసి ఎవరైనా సోషల్ మీడియా ముందు వచ్చి మాట్లాడాలంటే వాళ్ళు ఏం చేశారు, ప్రజలకి మంచి చేశారా లేదా అని తెలుసుకొని, వాళ్ళకున్న క్యాడర్ను గుర్తించి, వాళ్ళ గతంలో ఏ పదవి అనుభవించారో అవి మైండ్లో పెట్టుకొని వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం చాలా ప్రధానం. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఆషామాషి కాదు. అది మనం ఎన్ని కోట్లు కానీ ఎన్ని పెట్టినా కూడా, కోట్లు పెట్టి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కానీ ప్రజల హృదయాలలో నిలిచిపోయే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మొదట మా వైఎస్ఆర్ గారు, మా దేవుడు, తరువాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ప్రతి ఒక్కరు కూడా మీరు అదేలాగున సంక్షేమ పథకాలు మీరు చెప్పినటువంటి పథకాలను అన్నీ నెరవేరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. దయచేసి సోషల్ మీడియాలో ఎటువంటి అసభ్యకరమైన, తక్కువ చేసి మాట్లాడే మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ప్రజలు వింటున్నారు.
మనమన్న మాటలు మనకే ఎత్తి కొడతాయి. ఒకటి చెప్తారు కదా! దేవుడి వాక్యాలలో ఉంది. కర్మ ఎవరిని వదలదు అని. అలాగా మనం అన్న మాటలు మనకు రివర్స్ వస్తాయి. కాబట్టి సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం అంటున్నది, మనం మాట్లాడుతున్నది ఎవరిపైన, మాజీ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రాన్ని పాలించిన ఒక రాయలసీమని పాలించినటువంటి ముఖ్యమంత్రి, ప్రజల గుండెల్లో నిలిచిపోయే ముఖ్యమంత్రి, మంచి చేసే ప్రతి ఒక్కరు కూడా, ఒకరిని కూడా మనము యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యాలి. మెయిన్ రెస్పెక్ట్ చాలా, అది మనిషిని హుందాతనాన్నిస్తుంది. కాబట్టి ఇంకా మీరేం చేయలేదు, ఏమి తక్కువ ఉందో అది మాట్లాడితే బావుంటుంది గానీ, ఒక ముఖ్యమంత్రిని తక్కువ చేసి మాట్లాడటం, అసభ్యకరంగా మాట్లాడటం చాలా తప్పని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇది ఎవరిని విమర్శించినట్టు కాదు. మనం సోషల్ మీడియాలో ఎలా మాట్లాడాలో అందరికీ తెలుసు. కాకపోతే మనం మంచి చేసే వాళ్ళని మనం కంపల్సరీగా యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఇంకా ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఎవరు ట్రోల్ చేయకుండా సోషల్ మీడియాలో అందరూ అక్క చెల్లెమ్మలు, అన్న తమ్ముళ్ళలాగా ఉండి ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏం న్యాయం చేస్తే మనం ప్రజలు బాగుపడతారు, బీదవాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, దళితులు కానీ, ప్రతి ఒక్కరూ అన్ని కులాలకు మనం మన నాయకుడి దగ్గర చెప్పి మనము వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండేటట్లు మనం పరిపాలన, మనం చెప్పే మాటలలో మంచి ఉంటే నాయకులు కూడా యాక్సెప్ట్ చేసి మనకు సహాయం చేస్తారు. మన వల్ల 10 మంది మంచి పేద కుటుంబాలు వాళ్ళుకి మంచి జరిగితే అదే చాలు అనుకుంటాను నేనైతే. కాబట్టి దయచేసి ఎవరు సోషల్ మీడియాలో వల్గర్‌గా మాట్లాడకండి. నాయకుల్ని ఖచ్చితంగా నాయకుల్ని చెప్తున్నా, ఎవరు కూడా మనము దూషించకూడదు. దయచేసి ఏమీ అనుకోవద్దండి తప్పుగా ఇలా చెప్తున్నానని. కొంచెం బాధ అనిపించింది. మంచి చేసే వాళ్ళని ఎప్పుడూ మనం విమర్శించకూడదు.
దయచేసి మనసులో పెట్టుకొని ఈ మాటలంతా మాట్లాడేటప్పుడు సోషల్ మీడియా ఉంది కదా, నోరు ఉంది కదా అని చెప్పి మాట్లాడకుండా ప్రతి ఒక్కరూ మంచిగా ఉందాం, మంచిగా మాట్లాడదాం, పేదలకు ఏదైనా ఉపయోగపడే సబ్జెక్టులు మాట్లాడదాం, పేదవారికి న్యాయం చేసే సబ్జెక్టులు ఏదైనా మాట్లాడుకుందామని నా మనస్ఫూర్తిగా మీకు సారీ చెప్తూ, జై జగన్, జై జై జగన్, జై మిథునన్న, జై నిస్సారన్న, జోహార్ వైఎస్ఆర్.